ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? ఎన్ని రకాలు ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్స్? మరి ఏ కంపెనీని చూస్ చేసుకొని ఇన్వెస్ట్ చేయాలి? ఇలాంటి ఎన్నో సందేహాలు ఉన్నాయి మనలో. మరి ఈ సందేహాలన్నిటికీ చెక్ పెట్టేందుకు మనతో ఉన్నారు రవీందర్ గారు. రవీందర్ గారిని అడిగి ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's welcome him. నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
రవీందర్ గారు, మా ప్రేక్షకులకి చాలా సందేహాలు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, అసలు ఎక్కడ చేయాలి, ఏమిటి అని చాలా వరకు ఉన్నాయి. మరి వీటన్నిటికీ కూడా మీరు ఈరోజు మాకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అండ్ సొల్యూషన్ ఇవ్వాలి.
Hundred percent.
Yeah sir, then first question నేను అసలు ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి sir?
See, most of the population, ninety seven percent population education complete చేసి, లేకపోతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి, దాని జాబు లేకపోతే ఏదో బిజినెస్ స్టార్ట్ చేసి, దాంట్లో ఇన్కమ్ స్టార్ట్ చేయడం, సో దాంట్లోనే కంటిన్యూ అవుతారు. వాళ్ళకి సంపాదించడం, ఖర్చు పెట్టడం మాత్రమే తెలుసు. వాళ్ళకి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉండదు. మళ్ళీ లైఫ్లో ఏదో ఒక స్ట్రగుల్ వచ్చినప్పుడు, లేకపోతే జాబు తీసేసినప్పుడు, లేకపోతే కంపెనీ లాస్ట్లో రన్నప్పుడు, అప్పుడు ఆలోచిస్తారు, నేను ఇన్ని లక్షలు సంపాదించాను కానీ ఈరోజు నా దగ్గర డబ్బు లేదని. ఎందుకంటే lack of financial planning. Majority of the public, అంటే middle class families, most of them affected lack of financial planning. ఎందుకంటే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ మీద అవగాహన లేకపోవడం, కొంతమంది అవగాహన ఉండి కూడా ఇన్వెస్ట్ చేయకపోవడం. ఎందుకంటే యాక్షన్ తీసుకోకపోతే ఏది ముందుకెళ్ళదు కాబట్టి.
Okay
So top three in the world is only because of the investment, not because of the income whatever they earn. Investment అంటే మన కోసం డబ్బు పనిచేయడం. ఇన్కమ్ అంటే శాలరీ, మంత్లీ శాలరీ are కంపెనీలో మనకు వచ్చే profits, that is only a standard income. Income is not forever. But ఆ వచ్చిన ఇన్కమ్ని లేకపోతే శాలరీని ఒక అసెట్స్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు అది మన కోసం పనిచేస్తుంది. డబ్బు మన కోసం పనిచేయడం అనే ఇన్వెస్ట్మెంట్ అంటాం.
ఓకే, మరి అసలు ఈ ఇన్వెస్ట్మెంట్ ఎన్ని రకాలు ఉన్నాయండి?
Investment major categories five to six categories ఉంటాయి. సో మనకి ఫిక్స్డ్ ఇన్కమ్ కావాలి మనకి. సో బ్యాంక్స్లో మనం ఎఫ్డి వేయచ్చు, లేకపోతే ఆర్డీస్ కట్టొచ్చు. సో మనకి six to seven percent rate of interest రావచ్చు మ్యాక్సిమం. అది ఫిక్స్డ్ అసెట్స్ మనకి, అంటే మనకి గ్యారంటీడ్ అనమాట. లేదా next L I C, so insurance companies ఉంటాయి. నెక్స్ట్ గోల్డ్. గోల్డ్ వల్ల మనకి బెనిఫిట్ ఏమంటే the prices increasing and at the same time ఈజీగా క్యాష్ ఫ్లో అయింది. మనకి ఇమీడియట్గా డబ్బులు కావాలి, ఏదైనా ఫ్యామిలీ ఎమర్జెన్సీ వచ్చింది, ఇమీడియట్ గోల్డ్ పెట్టి ఒక విత్ ఇన్ టూ త్రీ అవర్స్లో మనం డబ్బులు ఎన్కాష్ చేసుకోవచ్చు. లేదా next mutual funds or stocks. దాని మీద majority ninety five percent people loss అవుతారు money, only five percent people benefit పొందుతారు. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ are స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉండాలి. Majority of the people knowledge లేకుండా ఇన్వెస్ట్ చేస్తారు. ఎవరో కోట్లు సంపాదించారు, వారెన్ బఫెట్ ఒక కరోడ్పతి అయిపోయారు, మనం కూడా అవుదాము అనే ఉద్దేశంతో ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, కంపెనీస్ గురించి తెలియక, స్టడీ చేయక, స్టడీ చేసేంత టైం ఉండదు. People are ready to invest without knowledge. వాళ్ళు ఫస్ట్ దేని మీద ఫోకస్ చేయాలంటే gaining the right knowledge on investment. ఆ మ్యూచువల్ ఫండ్స్ అవ్వచ్చు, స్టాక్స్ అవ్వచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి రియల్ ఎస్టేట్. ఇక్కడ జీరో లాస్. సో స్టాక్ మార్కెట్లో లేకపోతే ఒక మ్యూచువల్ ఫండ్స్ లో పాసిబిలిటీస్ ఉన్నాయి, లాస్ అయ్యే పాసిబిలిటీస్. కానీ రియల్ ఎస్టేట్ లో there is no chance. కానీ ఒక పాసిబిలిటీ ఉంది లాస్ అయ్యే ఛాన్స్. ఎక్కడైతే ఓకే ప్రాపర్టీ, ఇల్లీగల్ ప్రాపర్టీ మనం కొంటామో, లేకపోతే not registered property మనం కొంటామో, ఆటోమేటిక్ అది so it can go for a chance of violation. So అది మళ్ళీ కోర్టులకు వెళ్ళవచ్చు, జడ్జిమెంట్లు ఇవన్నీ లిటిగేషన్ ప్రాపర్టీస్ మనం కొన్నప్పుడు మాత్రమే పాసిబుల్. అదర్వైజ్ సెక్యూర్డ్ ప్రాపర్టీస్ మనం కొన్నప్పుడు దానివల్ల మనకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ పెరుగుతూనే ఉంటుంది కాబట్టి ఎవరు మన ప్రాపర్టీని వేరే వాళ్ళు ఇది చేయలేరు. ప్లస్ దాని వాల్యూ పెరుగుతూనే ఉంటుంది కాబట్టి తగ్గే ఛాన్సెస్ లేదు. More than two percent two two rupees interest అంటాం కదా మనం. టూ రూప ఒక పదివేల రూపాయలు ఇస్తే వడ్డీ ఎంత ఇస్తారంటే టూ రూపీస్ ఇంట్రెస్ట్ ఇస్తే ఇస్తా ఉంటారు కదా. More than two rupees interest వచ్చేది ఏదైనా ఉందంటే కంపల్సరీగా అది రియల్ ఎస్టేట్. ఎందుకంటే వడ్డీకి ఇస్తున్నాము. Last generation, previous generation eighties nineties అయితే చాలా మంది జనాలు నమ్మకంగా డబ్బులు రిటర్న్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అటువంటి జనాలు లేరు మార్కెట్లో. ఓకే, డబ్బు ఇచ్చిన తర్వాత వాళ్ళు మన ఫోన్ ఎత్తరు, పరిస్థితి అటు ఉంది. కాబట్టి అటువంటి సిచ్యువేషన్ లో ఒక ల్యాండ్ కొనుక్కొని ఆ ల్యాండ్ మన పేరు మీద ఉంటే, ఆ డాక్యుమెంట్ మన దగ్గర సేఫ్గా ఉంటే ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. But it's a long term investment. ఈ రోజు కొని రేపు అమ్మాలంటే it is not a possible solution. It is a long term, three years, five years, ten years, fifty years down the line అనేది ముందుకెళ్ళాలి.
సార్, అంటే ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చెప్పారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్ చేస్తే దాని పవర్ ఎలా ఉంటుంది అంటారు?
ఓకే మేడం, సో మనం ఇండియాలోనే చూసుకున్నట్టయితే మెజారిటీ ఆఫ్ the people ఎవరైతే మనం టాప్ టెన్ రిచెస్ట్ కానీ టాప్ ఫిఫ్టీ రిచెస్ట్ పీపుల్ తీసుకుంటే వాళ్ళకు వచ్చిన ఇన్కమ్ని లేకపోతే వాళ్ళ కంపెనీస్ జనరేట్ చేసిన రెవెన్యూని ఓన్లీ రియల్ ఎస్టేట్లో పెట్టడం వల్లే వాళ్ళ in income hundred times, two hundred times, three hundred times grow అయింది. That is a power of compounding, power of real estate investment. ఇప్పుడు హైదరాబాద్లోనే చూస్తే మనం కూకట్పల్లిలో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బిఫోర్ ఒక ten thousand fifteen thousand square యార్డ్కి వచ్చేది. ఇప్పుడు one lakh fifty thousand rupees for square yard. అంటే ఒక థౌజండ్ స్క్వేర్ యార్డ్ వాళ్ళు కొంటే ఆల్మోస్ట్ ఒక వన్ క్రోర్కి వచ్చేది. ఓకే, ఇప్పుడు అదే థౌజండ్ స్క్వేర్ యార్డ్ టెన్ క్రోర్స్కి వెళ్ళింది.
Okay.
So that is only possible in real estate.
Okay.
అంటే high returns, one of the highest returns రావడానికి, ఎందుకంటే స్టేట్ డెవలప్మెంట్ అయ్యే కొద్దీ ఆటోమేటిక్గా దాని రిటర్న్స్ పెరుగుతూ ఉంటాయి, తగ్గేదైతే ఉండదు. సో మనం చిన్నప్పటి నుంచి చూసుకుంటే అయితే సో రెంట్లు పెరుగుతూనే ఉంటాయి, భూమి వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. ఎందుకు పెరుగుతూ ఉంటుంది? రీజన్ ఏమంటే, ఇప్పుడు కంపెనీస్ కార్ ఉందనుకోండి, ఒక కియా కార్ షోరూమ్ తీసుకుందాం. ఇప్పుడు డిమాండ్ పెరుగుతూ ఉందనుకోండి, సప్లై ఇంకో కంపెనీ కూడా కాంపిటేటర్ వస్తారు, ఇంకొక కంపెనీ సప్లై చేస్తుంది కాబట్టి వీళ్ళకి కూడా డిమాండ్ తగ్గింది, ఆటోమేటిక్గా వీళ్ళు ప్రైస్ ఇంక్రీజ్ చేయడానికి ఉంటుంది. కానీ ల్యాండ్ వాల్యూ ఎందుకు పెరుగుతుంది? ల్యాండ్ ప్రొడక్షన్ లేదు, ఇంకా ల్యాండ్ is fixed. Only మనకుంది వన్ బై థర్డ్ ల్యాండ్ ఉంది, రిమైనింగ్ అంతా మౌంటైన్స్ లేకపోతే ఆ, సముద్రాలు ఉన్నాయి. కానీ ఓన్లీ వన్ బై థర్డ్ లో మనం ఉండాలి. So every year by year population పెరుగుతూ ఉంది, కానీ ల్యాండ్ పెరగదు కదా, ల్యాండ్ ప్రొడక్షన్ లేదు కాబట్టి దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది కానీ తగ్గే అవకాశమే లేదు. ఎంత పెరుగుద్ది అనేది depends upon developments, depends upon the area. మనం ఏ ఏరియాలో ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఆ ఏరియాలో డెవలప్మెంట్స్ బాగున్నాయి, కంపెనీస్ బాగా వచ్చినాయి, ఎంప్లాయ్మెంట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. చిరంజీవి గారు చూడండి ఎన్నోసార్లు చెప్పారు, జయభేరి ప్రాపర్టీస్ కొన్ని వేల కోట్ల వాళ్ళు ఎలా ఆ, అభివృద్ధి చెందారు? Only real estate. My Home Industries. So ఇలా పెద్ద పెద్ద companies only on the real estate. ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసి అది సో తక్కువ ప్రైస్ లో ఉన్నప్పుడు కొన్నారు కాబట్టి ఇప్పుడు ఎక్కువ ప్రైసెస్కి వెళ్ళిపోయినాయి కాబట్టి దాని వాల్యూ పెరుగుతుంటది. అలాగే మనం అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోయినా కానీ ఒక ప్రాపర్టీని మనం కొనిపెట్టుకున్నప్పుడు తక్కువ ప్రైస్ లో వచ్చినప్పుడు కొనుక్కున్నప్పుడు ఆ దాన్ని ఆటోమేటిక్గా అది twenty years down the line, ఆ ten years down the line మనం ఇమాజిన్ చేసుకోలేము అంత ప్రాపర్టీ మనకి వాల్యూ ఉందని.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఒక ఇన్వెస్టర్ కి కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి రియల్ ఎస్టేట్ లో కానీ ఏమైనా కొనాలంటే. ఇంకోటి ఏంటంటే ఒక దాని మీద ఇన్వెస్ట్ పెట్టే చేసేటప్పుడు investment then he wants to know many things.
Yes madam.
Real estate లో పెట్టాలి అన్నప్పుడు ఎటువంటి విషయాలు వాళ్ళకి అవగాహన ఉండాలంటారు?
ఓకే, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలంటే సో ఏదో యాడ్ చూసి, లేకపోతే పేపర్లో వచ్చిందని, లేకపోతే ఎవరో చెప్పారని సో ఇన్వెస్ట్ చేసే మెజారిటీ ఆఫ్ the people నేను చూసినట్లు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఉంటుంది. వాళ్ళు కష్టపడి స- డబ్బులు సంపాదిస్తున్నారు, యాభై వేల లక్ష రెండు లక్షలు నెలకి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు దీని మీద రియల్ ఎస్టేట్ మీద స్టడీ చేయరు. ఎలా ఎవరో వాళ్ళ బావగారు లేకపోతే మామగారు లేకపోతే ఫ్రెండ్ ఎవరో చెప్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు.
ఫ్రెండ్.
వీళ్ళు ప్రాపర్టీ కూడా చూడరు మెజారిటీ కేసెస్ లో. ఆ మీరున్నారుగా మామగారు పెట్టండి, బావగారు మీరు పెట్టండి, లేకపోతే సో బ్రదర్ ఉన్నారు అన్నగారు పెట్టండి మీరు అని చెప్పేసి వాళ్ళు డబ్బులు ఇచ్చేసి వీళ్ళు వచ్చేస్తారు. ఫస్ట్ వీళ్ళు మెజారిటీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవ్వచ్చు, బిజినెస్ ఓనర్స్ అవ్వచ్చు, వీళ్ళు స్టడీ చేయాలి first.
Okay.
Sir real estate అంటే ఏంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంది అని తెలుసుకొని ఇన్వెస్ట్ చేస్తే వీళ్ళు వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ అనేది పెరిగిద్ది. ఎలా ఇన్వెస్ట్ చేయాలంటే ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే లొకేషన్, ప్రాపర్టీ లొకేషన్ చూసుకోవాలి. అది రోడ్ కనెక్టివిటీ ఎలా ఉంది, హైవేకి ఎంత దూరంలో ఉంది, మెయిన్ రోడ్కి ఎంత దూరంలో ఉంది, లేకపోతే అవుటర్ రింగ్ రోడ్డా ఇన్నర్ రింగ్ రోడ్డా, ఎంత దూరం ఉంది, సిటీకి ఎంత దూరంలో ఉంది. That is the first point. Location is the most powerful. Second one ఏంటంటే నియర్ బై హాస్పిటల్స్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే medical is also important for everyone's life.
Yes.
So medical hospitals ఎంత దూరంలో ఉన్నాయి? అదేదో ఒక యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి అనుకోండి, then it is not feasible for building a home in the future. Third one, education institutions. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఫ్యామిలీస్ ఎంత పిల్లలు కాలేజెస్ స్కూల్స్కి వెళ్ళాల్సిందే, వాళ్ళ ఇంట్లో కూర్చోవాలి కదా. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ is also important. ఇప్పుడు స్కూల్ బస్ లేకుండా లేకపోతే కాలేజ్ బస్ లేకుండా రోజు మనం వెళ్ళి డ్రాప్ చేయలేం, పికప్ చేయలేము. సో స్కూల్స్ కాలేజెస్ ఎంత నియర్ బైలో ఉన్నాయి అనేది కూడా చూసుకోవాలి. సో నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్, ఆ ఏరియాస్లో ఎంప్లాయ్మెంట్ ఉందా లేదా? సో ఎంప్లాయ్మెంట్ ఉందంటే ఆటోమేటిక్గా దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైతే ఇన్కమ్ ఉందో అక్కడే స్పెండింగ్ ఉంటుంది, ఎక్కడైతే ఇన్కమ్ లేదో స్పెండింగ్ ఉండదు.
Spending.
సో ఇన్కమ్ ఉన్న చోటే ఎక్స్పెన్స్ ఉంటుంది. సో అందువలన ఎంప్లాయ్మెంట్ ఉందా లేదా. నెక్స్ట్ వాళ్ళు చూసుకోవాల్సింది, సో ఈ ఫోర్ పారామీటర్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి, కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎప్పుడు నుంచి ఎప్పుడు స్టార్ట్ అయింది, వాళ్ళు ఎన్ని ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు, సక్సెస్ఫుల్లా కాదా, వాళ్ళ ప్రీవియస్ ప్రాజెక్ట్స్ విజిట్ చేయాలి,
రైట్ వెంచర్ని చూస్ చేసుకోవాలి.
చూస్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కంపెనీ ఏం చెప్పారు టూ ఇయర్స్ ముందు, ఇప్పుడు ఏం డెలివర్ చేశారు, అది అబౌట్ the company. Next వచ్చేసరికి అప్రూవ్డా నాన్ అప్రూవ్డా.
ఓకే.
అప్రూవ్డ్ ఏమవుతుందంటే government will give a guarantee for that particular venture. The owner of the plot is directly responsible to get the support from government. Non approved అనుకోండి, ఎవరైతే సేల్ చేశారో బయర్ ఉన్నారో then they are not responsible.
Okay.
వాళ్ళు డూప్లికేట్ మళ్ళీ ఇంకొకరు కూడా రిజిస్ట్రేషన్ చేసేయచ్చు.
అవును.
You cannot stop it, ఎందుకంటే that is illegal.
అట్లా అట్లా జరుగుతున్నాయి కూడా ప్రజెంట్.
అలా మెజారిటీ ఆఫ్ the people ఏం చేస్తారంటే తక్కువ రేటుకి వచ్చిందని కొనేస్తారు.
అవును.
కానీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళ తర్వాత చూసుకున్న తర్వాత అది అది లిటిగేషన్ ఉంది, ఓకే మళ్ళీ వీళ్ళు కోర్టులో కేసు వేశారు, మళ్ళీ లాయర్ని పెట్టుకున్నారు, వీళ్ళు వీళ్ళు సంపాదించిందంతా దాంట్లో పెట్టారు, మళ్ళీ లాయర్ ఫీజు లాయర్కి ఉంటుంది, మళ్ళీ అది that is ongoing process, that will never end. So investment అనేది it is not okay one month salary, it is completely వాళ్ళు ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కష్టపడి సంపాదించి అది వారిని మొత్తం ఇన్వెస్ట్ చేసినప్పుడు that has to be right investment. అది మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలి. కానీ సో అది మనం ఎక్కడో పెట్టేసి అది దాని గురించి మన అవగాహన పెట్టేసి దానికోసం మళ్ళీ ఆ కోర్టులు అమ్మటి లేకపోతే లాయర్లు అమ్మటి తిరుగుతా ఉంటే మన జీవితం ఎప్పటికంటే అవ్వాలి. Then they will not go for next investment. ఇప్పుడు రైట్ ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, దాంట్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయంటే ఇంకొక ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఎందుకంటే రైట్ ఇన్వెస్ట్మెంట్ ఉంది కాబట్టి.
ఎస్.
సో అది రైట్ కంపెనీ ఒకటి చూజ్ చేసుకోవాలి, and at the same time approved layout non approved layout చూసుకోవాలి.
ఓకే.
అండ్ వాళ్ళు డెవలప్మెంట్స్ ఏం చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లో చూసుకుంటే మీరు హెచ్ఎండి అప్రూవల్ ఉంది, డిటిసిపి ఉంది, ముడా అప్రూవల్స్ ఉన్నాయి. సో ఏ అప్రూవల్ ఉంది అంటే రీజియన్ బట్టి హైదరాబాద్ లిమిట్స్ లో ఉంటే హెచ్డి హెచ్ఎండిఏ అంటారు, దాని తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంటే షాద్ నగర్ లో ఉంటే డిటిసిపి, ఒక దాని తర్వాత బాలానగర్ లో ఉంటే ముడా లేఅవుట్. సో ఏరియాని బట్టి ఒక అప్రూవల్ టైప్ ఉంటుంది, ఈ అప్రూవల్ ఉందా లేదా.
ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి RERA. RERA is the most important. ఎందుకంటే రెరా ఉండడం వల్ల customer has a right to complain on a company to the government. So RERA will give hundred percent support to the customer.
Okay.
అందువల్ల రెరా ఉండటం వల్ల ఏమవుతుందంటే, ఆ ప్రాజెక్ట్కి రెరా ఉందంటే కంప్లీట్ గా సో కస్టమర్ కి సెక్యూరిటీ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది. It is the most important.
Government భరోసా ఉంటుంది.
భరోసా ఉంటుంది, ఎందుకంటే గవర్నమెంట్ ఉంది, సో రెరా ఉంది కాబట్టి రెరా కంప్లైంట్ చేస్తారంటే వీళ్ళకి భయం ఉంటుంది, కంపెనీకి ఓనర్కి ఉంటుంది, ఇన్వెస్టర్కి ఉంటుంది.
ఎస్, ఎగ్జాక్ట్. అవును.
సో రెరా ఉందో లేదో చూసుకోవాలి.
ఓకే.
సో వాళ్ళకి ఫస్ట్ ఎల్పి నెంబర్ వచ్చిందో లేదో చూసుకోవాలి, దాంతో రెరా ఉందో లేదో చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక లొకేషన్ ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నారు, So near by hospitals, colleges ఉన్నాయో చూసుకున్నారు, ఎంప్లాయ్మెంట్ ఉంది నియర్ బై చూసుకున్నారు, దాని కంపెనీ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నారు, దాని తర్వాత ఆటోమేటిక్ అప్రూవల్ ఉందా లేదో చూసుకున్నారు, ఎల్పి నెంబర్ వచ్చింది, దాని తర్వాత రెరా వచ్చింది.
అవును.
Then they can go and invest in that company or right project, so that they investment will become multiplied.
Okay sir, అంటే ఇప్పుడు కీ ఇంకేమంటారు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ గురించి, అంటే రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఎట్లా రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇప్పుడు జనరల్గా మార్కెట్లో బ్యాంక్స్లో మనం సేవింగ్ తీసుకోండి, ఎఫ్డి అవ్వచ్చు, ఓకే, లేకపోతే ఆర్డి రికరింగ్ డిపాజిట్స్ అని మనం పోస్ట్ ఆఫీస్లో చేస్తూ ఉంటాం కదా మేడం, ఫైవ్ సిక్స్ పర్సెంట్ ఉంటుంది.
అవును, పోస్ట్ ఆఫీస్ లో.
ఓకే, మనం లోన్ తీసుకుంటే ఎయిట్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ అలా ఉంటాయి డిఫరెంట్. ఇప్పుడు హోమ్ లోన్స్ తీసుకుంటే ఎయిట్ పాయింట్ ఫైవ్, ఒక personal loans fourteen point five అలా ఉంటాయి కాబట్టి సో మ్యాక్సిమం వచ్చేసరికి మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనం జనరల్గా ఏం చేస్తారు, మోస్ట్ ఆఫ్ the people ఇంట్రెస్ట్కి బ్యాంకులో ఎఫ్డీలు కట్టే బదులు సో జనరల్గా ఇంట్రెస్ట్కి ఇస్తూ ఉంటారు పీపుల్.
ఓకే
మ్యాక్సిమం ఇంట్రెస్ట్ జెన్యున్గా నడిస్తే మార్కెట్లో టూ పర్సెంట్ నడుస్తుంది.
సార్, ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ మీద చేయమంటారా, లేదు అంటే కొంతమంది ఎక్కువగా కూడా అపార్ట్మెంట్స్ తీసుకుంటారు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లోనే, ఏది బెటర్ అంటారు, open plots or apartments?
Yes madam, very important question. ఎందుకంటే చాలా మందికి ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, వాళ్ళు అపార్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అని వాళ్ళు అపార్ట్మెంట్ కొనుక్కొని ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు వాళ్ళ జీవితాలు ఈఎంఐ కట్టడానికి సరిపోతాయి.
అవును.
Apartment is not investment, apartment is a possessiveness.
okay.
మనం ఉండడానికి ఒక ఇల్లు కావాలి, నాది ఇల్లు అని చెప్పుకోవడానికి. కానీ ఇప్పుడు majority of the people one lakh two lakh rupees salary కానీ sixty lakhs one crore two క్రోర్స్కి villas apartments కొనేసి ఇది నా ఇల్లు అని చెప్పుకుంటున్నారు. అంటే ఆ ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి వాళ్ళ ఇల్లు అని చెప్పుకుంటున్నారు, బట్ వాళ్ళ ఇల్లు కాదు అది.
అవును, ఈఎంఐ పే చేయాల్సిందే.
ట్వంటీ ఇయర్స్ బ్యాంక్ వాళ్ళదే, ట్వంటీ ఇయర్స్ తర్వాత మీ ఓన్ అయింది.
ఎస్.
ట్వంటీ ఇయర్స్ మీరు ఈఎంఐ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎంత అవుతుంది? అదే మీరు ఆ అమౌంట్ని ఈఎంఐ ఏదైతే పే చేస్తున్నారో ఒక ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఆర్ లేకపోతే ఒక సేవింగ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే గోల్డ్ తీసుకోవచ్చు. అదే రేట్ పెరుగుతూ ఉంటుంది. Ten years down the line మీకు అది డబుల్ అయి కూర్చుంటుంది.
అవును.
మీరు దాంతో ఓన్గా ఇల్లు కట్టుకోవచ్చు.
ఓకే.
లేదా అప ప్లాట్ కొనుక్కున్నారు, ఓపెన్ ప్లాట్, అది డబుల్ అయింది, దాన్ని మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
Yes.
Apartment అనేది డిప్రిషియేషన్ వెళ్తూ ఉంటుంది, అప్రిషియేషన్ రాదు. నేను ఒక అపార్ట్మెంట్ సిక్స్టీ టూ ల్యాక్స్ కొన్నాను.
Okay.
So thirty eight lakhs bank loan ఇచ్చింది, two lakhs insurance, total forty lakh loan and twenty two lakhs or twenty five lakhs my own money. Forty lakh rupees loan తీసుకున్న దానికి నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఈ రోజు వరకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఎయిట్ ఇయర్స్లో every month thirty eight thousand కడుతున్నాను ఈఎంఐ.
అంతే.
క్యాల్కులేట్ చేసుకోండి ఎంత అయ్యి ఉంటుందో. ఇంకా ట్వెల్వ్ ఇయర్స్ ఉంది కట్టాల్సింది. సో ఇప్పుడు ఈ కరోనా టైంలో టూ త్రీ ఇయర్స్ మేము లేము, కానీ ఈఎంఐ ఆగదు, మెయింటెనెన్స్ ఆగదు. ఓపెన్ ప్లాట్కి నీకు మెయింటెనెన్స్ లేదు, జీరో మెయింటెనెన్స్.
Yes.
So నీకు అక్కడ ఓపెన్ ప్లాట్ అనేది ఇన్వెస్ట్మెంట్, అపార్ట్మెంట్ అనేది is not investment, గుర్తుపెట్టుకోండి. నేను ఒక టూ ఇన్వెస్ట్మెంట్స్ చేశాను ఓపెన్ ప్లాట్స్.
ఓకే.
ట్వంటీ ఫిఫ్టీన్లో ఒక ఓపెన్ ప్లాట్ కొన్నాను, and at the same time twenty twenty ఫోర్లో Twenty twenty ఫోర్లో నేను twenty five lakh rupees invest చేశాను.
Okay.
ఇప్పుడు అది fifty lakh rupees property value. Just నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఇన్వెస్ట్ చేసి ప్లాట్ నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అంతే, నేనేం చేయలేదు దాన్ని. ఇప్పుడు దాని వాల్యూ డబుల్ అయింది, ఫిఫ్టీ ల్యాక్ రూపీస్.
ఓకే.
అంటే నేను అదే ఆ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఉంటే ఫిఫ్టీ ల్యాక్స్ నేను ఎలా సంపాదించేది అనుకో. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ చేయలేము. మల్టిప్లై కాంపౌండింగ్ చేయాలంటే only investment, only open plot is investment, apartment is not investment.
Okay.
అది ఇప్పుడు డబుల్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి అది ఒక సెవెంటీ ల్యాక్స్కి వెళ్ళొచ్చు, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళొచ్చు. With in next three four ఇయర్స్లో వన్ క్రోర్ అవ్వచ్చు, లేదా టెన్ ఇయర్స్ అవ్వచ్చు, depends. But I am getting more than what I'm expecting. So ఇంకో అనదర్ ప్రాపర్టీలో కూడా ఇన్వెస్ట్ చేశాను, దాంట్లో ఇంత రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ రాలేదు, బట్ మినిమం టూ రూపీస్ అయితే వచ్చింది.
ఓకే.
అదే డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చో లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో లేకపోతే ఒక ఆన్లైన్ ట్రేడింగ్లో పోగొట్టుకుంటే బదులు నా ప్రాపర్టీ నా దగ్గర ఉంది, డాక్యుమెంట్ నా దగ్గర ఉంది, ఇప్పుడు నాకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ టూ రూపీస్ వస్తుంది మినిమం, చాలు.
Yes.
సో మనం ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు, ఓపెన్ ప్లాట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు minimum two rupees interest rate అనేది మనకు కామన్గా వస్తుంది. కానీ అదే అపార్ట్మెంట్లో అయితే అంత రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ రాదు, రీసేల్కి అంత వెళ్ళదు తొందరగా, అప్రిషియేషన్ అంత రాదు. ఉండడానికి ఇల్లు కావాలి, no doubt at all, I total agree. కానీ ఎప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ క్యాష్ ఉన్నప్పుడు, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అది కొనుక్కున్నప్పుడు ట్వంటీ పర్సెంట్ కాబట్టి it will be clear.
క్యాష్ ఉన్నప్పుడు మన దగ్గర. Okay.
Yes,
Yeah sir, main advantage of Hyderabad లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటారు? అంటే చాలా లాభాలు ఉంటాయి హైదరాబాద్ లో కొంటేనే అంటారు, లేదా ఈ చుట్టుపక్కల తీసుకోండి మీకు ఫ్యూచర్ డెవలప్మెంట్ అవుతుంది అని అంటున్నారు.
అవును,
ఎందుకని ఎక్కువ?
ఎస్ మేడం. ఎందుకంటే నేను చెప్తాను ఇప్పుడు ఇప్పుడు నేను బెంగళూరు సిటీలో కూడా ఉన్నాను. బెంగళూరులో మనకి కంప్లీట్ డెవలప్మెంట్ అయింది బెంగళూరు, కానీ కనెక్ట్ రోడ్ కనెక్టివిటీ లేదు, ఓఆర్ఆర్ లేదు.
ఓకే.
అందువల్ల ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే, ఎలక్ట్రానిక్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మినిమం టూ అవర్స్ పట్టింది.
అవును.
అందువల్ల ఒక ఏరియా నుంచి వెళ్ళి ఇంకొక ఏరియాలో ఇన్వెస్ట్ చేయలేరు అక్కడ.
ఓకే.
కానీ హైదరాబాద్లో మెజారిటీ ఆఫ్ the land ఉంది, ల్యాండ్ బ్యాంక్ ఉంది. సో చెన్నైకి డిసడ్వాంటేజ్ సముద్రం ఉంది అక్కడ, హైదరాబాద్కి అటువంటిది ఏం లేదు. ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉంది అండ్ ఓఆర్ఆర్ వల్ల ఎక్కడి నుంచి ఎక్కడికైనా కనెక్ట్ అవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు మాదాపూర్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు అనుకోండి, హైటెక్ సిటీలో వాళ్ళు ఓఆర్ఆర్ కనెక్ట్ అయ్యి వాళ్ళు షాద్ నగర్లో కొనుక్కుంటారు, లేకపోతే విజయవాడ హైవేలో కొనుక్కుంటారు. ఎందుకు? ఓఆర్ఆర్ కనెక్టివిటీ వల్ల వాళ్ళు ఎక్కడున్నా సరే రోడ్డు కనెక్టివిటీ ఉండటం వల్ల వాళ్ళ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది, ఇటు రైల్వే స్టేషన్ కనెక్టివిటీ ఉంది అండ్ రోడ్ కనెక్టివిటీ ఉంది.
Yes.
దానివల్ల హైదరాబాద్ అనేది so most preferable for investment.
Investment.
ఇప్పుడు అక్కడ ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్న వాళ్ళు వైట్ ఫీల్డ్ ఇన్వెస్ట్ చేయరు, వైట్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఇందిరానగర్ ఇన్వెస్ట్ చేయరు. అంటే ఒక ఏరియాలో ఇంకొక ఏరియాలో ఇన్వెస్ట్ చేయరు. అలానే ఇప్పుడు నేను ఎలక్ట్రానిక్ సిటీలో వర్క్ చేస్తున్నాను, అక్కడ కొనుక్కున్నాను, కానీ రేపటి రోజు నా జాబ్ ఇంకొక చోట షిఫ్ట్ అయితే అప్పుడు నేను ట్రావెలింగ్ ప్రాబ్లం.
Problem.
ఇక్కడ ఆ ప్రాబ్లం లేదు.
Yes.
ORR ఉండటం వల్ల so no problem at all. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా మీ రోడ్డు కనెక్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని you can easily move on and work.
Easy move. Yes yes.
That is the most successful development of Hyderabad O R R and companies expansion.
Okay. Yes.
So and ఇక్కడ ఏమవుతుందంటే మెజారిటీ సో హిందీ మాట్లాడడం, అర్థం చేసుకోవడం, రిప్లై అవ్వడం, దానివల్ల నార్త్ ఇండియన్స్ ఎక్కువ స్టే చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
Yes.
And రెండు తెలుగు స్టేట్స్ ఎలా అయినా ఉంటారు. కర్ణాటక వాళ్ళు అంటారు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎందుకంటే ఆల్మోస్ట్ మోస్ట్లీ వాళ్ళకి కూడా తెలుగు వచ్చి ఉంటుంది.
Telugu.
So Tamil Nadu వాళ్ళు కూడా పెద్ద ప్రాబ్లం, చాలా తక్కువ డిస్టెన్స్. అందువల్ల అన్ని స్టేట్స్ పీపుల్ హైదరాబాద్ లో స్టే చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ హైదరాబాద్ ఫుడ్ కూడా బాగుంటుంది, కల్చర్ బాగుంటుంది, అండ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి మాల్స్ ఉన్నాయి, shopping malls, biggest malls ఉన్నాయి మనకి.
Yes.
సో ఆటోమేటిక్ గా సో జనాలకి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి and at the same time stay చేయగలరు.
ఏ రకమైన వాళ్ళైనా కూడా హైదరాబాద్లో ఉండడానికి ఫైన్.
ఒకటి ఫుడ్ కావాలి, అటు అన్ని రకాల ఫుడ్స్ దొరుకుతాయి మన హైదరాబాద్ లో.
అవును. ఎంటర్టైన్మెంట్.
పంజాబీ నుంచి దొరుకుద్ది, ఒక కోల్కతా ఫుడ్ దొరుకుద్ది, ఒక నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్, అన్ని Varieties.
Rayalaseema foods. Yes.
So అన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్ దొరుకుద్ది. Plus at the same time all కమ్యూనిటీతో వాళ్ళు హిందీ ఓకే మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, తెలుగు మాట్లాడతారు. సో లాంగ్వేజ్ తో బ్యారియర్ లేదు, Food తో ప్రాబ్లం లేదు, ఎంటర్టైన్మెంట్ కి ప్రాబ్లం లేదు, అండ్ ఆపర్చు జాబ్ ఆపర్చునిటీస్ అసలు ప్రాబ్లం లేదు.
Yes. అవును. Yes, exact.
Hospitals number one hospitals ఉన్నాయి, education institutes top education institutes Hyderabad లో ఉన్నాయి. And movie industries also growing, ఎందుకంటే టాలీవుడ్, బాలీవుడ్ అన్నింటిలో కూడా వస్తున్నారు.
అవును.
సో అందువల్ల అన్ని ఇండస్ట్రీస్ లో వాళ్ళు టాప్ లో ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్ ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి one of the best source.
Okay sir, హైదరాబాద్లో బెస్ట్ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఏది బెస్ట్ కంపెనీ అని మీరు చెప్తారు?
మేడం, నేను ఎన్నో కంపెనీస్ గురించి విన్నాను, తెలుసుకున్నాను, తిరిగాను. కానీ నా రీసెర్చ్, నా అనాలిసిస్లో one of the best company, ఒక top most company, top five I can say. So ఉన్న కంపెనీ హైదరాబాద్లో ఆదురి గ్రూప్. నేను ఆ కంపెనీలో జాయింట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ కంపెనీ టూ థౌజండ్ టూలో స్టార్ట్ అయ్యి ఈ ట్వంటీ త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఓకే వన్ ల్యాక్ కస్టమర్స్ని ఓకే సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు ఈ కంపెనీకి. Fifty plus projects complete successfully, ఓకేనా?
Oh, that's good.
ఈ ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఏ లిటిగేషన్ లేదు, ఏ కస్టమర్ కంప్లైంట్ లేదు. ఓకే, సో ఈ Twenty three ఇయర్స్లో ఎక్కడ కస్టమర్ ఇబ్బంది పడినట్టు కానీ, లాస్ అయినట్టు కానీ, ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎలాంటిది లేదు.
Okay.
ఎందుకంటే కంపెనీ సిఎండి సార్ ఒక ఆదూరి రామాంజనేయులు గారు, so is a very great person. ఎందుకంటే ఆయన ఒక విలేజ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఆయన ఓన్లీ డెవలప్మెంట్స్ నెంబర్ వన్ చేస్తాడు అండ్ ఓన్లీ లీగల్ ప్రాజెక్ట్స్ మాత్రమే తీసుకుంటారు. సో హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా బాగుంటుంది అండ్ డెవలప్మెంట్ చేస్తారు కాబట్టి కస్టమర్స్ వచ్చి ఇన్వెస్ట్ చేయడానికి ఆలోచించకుండా ఇన్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు మా కంపెనీ యొక్క ప్రాజెక్ట్స్ ముంబై హైవేలు ఉన్నాయి, బెంగళూరు హైవే ఉన్నాయి అండ్ విజయవాడ హైవే ఉన్నాయి. సో అన్ని హైవేస్ లో మా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక ఎనిమిది ప్రాజెక్ట్స్ రన్నింగ్ లో ఉన్నాయి. సో ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళకి సో వాళ్ళకి వీకెండ్ హోమ్స్ కట్టేయాలన్నా కానీ మా కంపెనీ ఆటోమేటిక్గా అది కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో అన్ని రకాల అంటే టెన్ ల్యాక్స్ బడ్జెట్ నుంచి ఫిఫ్టీ ల్యాక్ బడ్జెట్ వరకు ప్రతి కస్టమరు ఒక ప్లాట్ కొనే అంటే ట్వంటీ థౌజండ్ శాలరీ ఉండొచ్చు, ఒక టూ ల్యాక్స్ రూపీస్ శాలరీ ఉండొచ్చు.
Oh, that's good.
ఎవరికైనా ఒక approved project, H M D approval projects ఉన్నాయి మా దగ్గర, డిటిసిపి ఉన్నాయి, ముడా అప్రూవల్, అన్ని టైప్ ఆఫ్ అప్రూవల్ ప్రాజెక్ట్స్ మా దగ్గర ఉన్నాయి.
Oh,
అది ఓపెన్ ప్లాట్ అవ్వచ్చు, ఫామ్ ల్యాండ్స్ అవ్వచ్చు, అన్ని రకాల వెంచర్స్ మా కంపెనీకి ఉన్నాయి. Aduri Group is one of the trusted most trusted company in Hyderabad. So with my experience in this journey, ఎందుకంటే ఎంతో మంది కస్టమర్స్ నేను అక్కడ సేల్ చేయగలను, కస్టమర్స్కి నేను ఇప్పగలను మంచి ప్రాపర్టీని. వాళ్ళు ఇప్పుడు మంచి రిటర్న్స్ చూస్తారు, వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు. సో ఇయర్ జనవరిలో కూడా నాకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు వచ్చింది సిఎండి సార్ నుంచి.
oh, that's good.
ఎందుకంటే మంచి సేల్స్ ఇచ్చాం కంపెనీకి. అండ్ రీసెంట్గా మాకు సో ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా వెళ్ళొచ్చాం కంపెనీ తరపు నుంచి. అంటే ఒక అసోసియేట్ని కూడా అంత మంచిగా చూస్తారు. And at the same time customer కి హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. అంటే with in immediate registration, L P numbers ఉంటాయి, అప్రూవ్డ్ లేఅవుట్స్ మాత్రమే వేస్తారు.
Okay.
And RERA వచ్చిన నెంబర్స్ అయిన తర్వాతే వాళ్ళకి కస్టమర్కి సేల్ చేస్తాం మనం. దాని తర్వాత రిజిస్ట్రేషన్ కంపల్సరీ అవుతుంది. కొన్న ఎన్నో కంపెనీస్ వాళ్ళకి ఎల్పి నెంబర్స్ రాకుండా, రెరా రాకుండా ఫస్ట్ అమ్మేసి సేల్ చేసిన తర్వాత దాని తర్వాత ఎప్పుడో వచ్చినప్పుడు వాళ్ళ తర్వాత అప్రూవల్స్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్. మా కంపెనీ అలా చేయదు. ఎందుకంటే most trusted company, very big company. ఎందుకంటే త్రీ బ్రాంచెస్ ఉన్నాయి మనకి. ఎల్బీ నగర్లో బ్రాంచ్ ఉంది, కూకట్పల్లిలో ఉంది అండ్ బంజారా హిల్స్లో ఉంది.
Oh,
సో మోర్ దాన్ ఒక sixty thousand associates working for this company.
oh, that's great, sir.
Yes madam.
Sir, ఇప్పుడు తెలంగాణకు వచ్చేస్తే హైదరాబాద్ బెస్ట్ అన్నారు. అదే ఆంధ్ర తీసుకుంటే ఇప్పుడు మోస్ట్ ఆఫ్ దెమ్ అమరావతి మీద ఎక్కువ మంది దృష్టి ఉంది. మరి అమరావతిలో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటారు?
సి మేడం, ఇప్పుడు హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడం ఎంత important, and at the same time Amaravati is also so Telugu people state కాబట్టి ఎంతోమంది తెలుగు పీపుల్ ఆంధ్ర నుంచి కూడా వెళ్ళి బయట కంట్రీస్లో, బయట స్టేట్స్లో సెట్ వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
yes
వాళ్ళు ఫ్యూచర్లో సో ఇక్కడ సెటిల్ అవ్వాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, లేకపోతే వాళ్ళు జాబ్స్ చేసుకోవడం కోసం కానీ, future developments within next ten to twenty years ఆలోచించే వాళ్ళు అమరావతిలో ఇన్వెస్ట్ చేసుకొని ఫ్యూచర్ కోసం వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే most of the people Guntur నుంచి కానీ విజయవాడ నుంచి కానీ చూస్తే అవుట్ సైడ్ ఇండియాలో సెటిల్ అయిన ఉన్నారు.
సార్, అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ మంచిది, ఈ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్ చేస్తే రేపటి నాడు బాగుంటుంది అన్నట్టుగా ఒక ప్రాజెక్ట్ ఏదైనా మీరు చెప్పగలరా?
అవును మేడం, రీసెంట్గా our own project, so Cyber City అనే ప్రాజెక్ట్ మేము స్టార్ట్ చేసాం. కంపెనీ పేరు ఎస్ఆర్ టౌన్షిప్. ఇది గుంటూరు టు విజయవాడ హైవే కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో సో మా ప్రాజెక్ట్ ఉంది, సైబర్ సిటీ ప్రాజెక్టు. ఇది twenty five acres layout. So phase one twelve point five and phase two twelve point five acres. ఇప్పుడు ఫేజ్ వన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. దాంట్లో వన్ సిక్స్టీ ఫైవ్ ప్లాట్స్లో already eighty plots sold out అని లాస్ట్ టూ మంత్స్లో. సో ఇది completely C R D A approved layout. So twenty five acres gated community, compound wall ఉంటుంది, ఓవర్ హెడ్ వాటర్ స్టోరేజ్ ఉంటుంది, electricity and at the same time drainage system ఉంటుంది, and forty feet C C roads ఉంటాయి, cement roads, no black top roads. So ఎందుకంటే బ్లాక్ టాప్ రోడ్స్ కంటే సిమెంట్ రోడ్స్ యొక్క లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి కంప్లీట్ సిమెంట్ రోడ్స్ అంటే ఫార్టీ ఫీట్ రోడ్స్ మాత్రమే ఉంటాయి. So complete within the layout three roads ఉంటాయి. ఇంటర్నల్ రోడ్స్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. అండ్ ఫేజ్ వన్లో మనం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో children's park play area develop చేస్తున్నాం. అండ్ ఫేజ్ టూలో కూడా twelve point five sorry one point two acres children's park play area develop చేస్తున్నాం. ఎందుకంటే ten percent of the land will be given for development. So as per the rules, C R D A rules ప్రకారం. సో హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. మన పక్కన ఎన్నో వెంచర్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో హైవేకి చాలా దగ్గరలో, అందులో అక్కడ సైబర్ టవర్స్ అని ఆల్రెడీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. అవి ఇంకా ఓపెన్ కాలేదు. అవి ఓపెన్ అయిన తర్వాత కొన్ని స్టార్ట్అప్ కంపెనీస్ కూడా అక్కడ పెట్టాలని చూస్తున్నారు. దానికి మన వెంచర్ ఒక జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో ఉంది. One of the best investment for the future.
Okay sir, final గా మా వ్యూయర్స్ కి రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అని మీరు ఒక చిన్న మెసేజ్.
ఓకే ఇన్వెస్టర్స్, మీరు ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది it is a part of the life. Earning is important, then investing is most important.